ఈ బ్రదర్కి క్యాన్సర్ అని చెప్పారు. ఇక్కడ చూడండి, క్యాన్సర్ ఇంతలో గడ్డ ఎంత ఉండేది గడ్డ? అది చూపించు చేయటి.
పెద్ద
ఈయన
పెద్ద ఉంది ఇంత లావు.
ఇది రెండో వారం దాదాపుగా తగ్గిపోయింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. అక్కడి నుంచి నీళ్లు లేక వచ్చేస్తున్నా బయటికి. దాంట్లో చెప్పు,
నీళ్ళు వస్తున్నాయి సార్.
ఆ గడ్డలో నుంచి. అది ఇంతలా రాయిలాగా ఉందమ్మా. ఎట్లుండేది?
రాయి లెక్క ఉంది, ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు మూడు
3 వారాలు అయింది కదా సార్, ఈ రోజుకి 3 వారాలు.
ఇది మూడో వారం. ఈ నేను కావాలని రానిస్తున్నాను ఇక్కడ. ఆ రోజే తగ్గిస్తానని చెప్పా, కానీ కావాలి రాని అని చెప్పిన.
అవును,
దేవుడు తెలవాలి. నీ లారీ డ్రైవర్ అండి, నోట్లో అది వేస్తారు కదా, వేసినప్పుడు ఇంత పెద్ద గడ్డ, నోరు తెరవండి. అదిగో అసలు అంత కూడా తెరవలేకపోయిన నోరు అండి. దేవుని కృపను బట్టి తింటున్నారా ఏమన్నా?
ఉంది సార్.
ఆయన బెటర్ బాబు, తింటున్నారు.
తింటున్నారు ఇప్పుడు. అదే గంజి అవి ఇవి, కానీ అన్నం తిననీకి రావట్లే, గంజి తాగుతున్నారు.
ఏదో ఆశ దోశ అప్పడం అంటారు కదా, మీకు ఆశలు వచ్చేస్తున్నాయి.
అవునా,
సంతోషం అయితే ఉందా లేదా?
సంతోషమే సార్.
చచ్చిపోతాడని భయం ఉందా?
లేదు సార్,
లేదు కదా. అప్పుడు ఇక్కడికి రాకముందు
ఏమన్నా అవుతుంది ఏమో అని భయం.
<laughs> ఇక్కడ వచ్చారు, బాగుపడిపోయారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ గడ్డ ఇంతలా నుండే నోరు పళ్ళు తెరవటానికి రాకపోతుండే, ఇప్పుడు ఏదో అదో ఇదో తాగుతున్నారు. ఇంకా ఎప్పటికీ మంచిగా అయిపోతారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. Amen, hallelujah. Thank you Jesus, thank you Jesus.